హాయ్, హలో, నమస్కారం. నేను మీ Kiran. Welcome back to your channel Kiran real estate కు స్వాగతం, సుస్వాగతం. మన నెల్లూరు పరిధిలో ఉన్న హౌసులు, ప్లాట్లు ఏం కావాలన్నా kiran real estate సంప్రదించండి. ఇప్పుడు మన ముందు ఉన్న ప్రాజెక్టు న్యూ హౌస్ అండి. ఇది వెస్ట్ ఫేస్ లో ఉందండి. చూడండి మీరు ఎలివేషన్ ఎలా ఉందో. బయట కార్ పార్కింగ్ ఇచ్చున్నారు. కారు బైక్ పట్టే అంత పెద్ద స్పేస్ ఉందండి. సీలింగ్ గడ్ చేసి ఉందండి. డోర్ చూడండి, దీన్ని డిఫరెంట్ గా చేపిచ్చుండారండి. చూడండి, చూడంగానే ఆకర్షణీయంగా ఉంది. ఈ స్థలం యొక్క పంతొమ్మిది అంకణాలు, పద్దెనిమిది అంకణాలు కట్టుబడి అండి. ఇది హాల్ అండి, హౌస్ లోపల హాలు ఎంట్రన్స్ లో చూడండి ఒకసారి సీలింగ్ గార్డ్ చేసి ఉందండి. లైటింగ్ లైటింగ్ డిజైన్ చూడండి ఒకసారి. మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు చూడండి, ఇది టీవీ స్టాండ్ అండి. ఆ కబోర్డ్ చూడండి ఎలా వచ్చిండారో, డిజైన్ కానీ సూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ అండి. ఇది టూ బిహెచ్ హౌస్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ లో చూడండి, వుడ్ వర్క్ చేస్తుంది, ప్లస్ సీలింగ్ చేస్తుంది. విండోస్ కూడా సూపర్ గా ఇచ్చున్నారండి, డిఫరెంట్ స్టైల్లో ఇచ్చున్నారండి విండోస్. బాత్రూమ్ అండి, బాత్రూమ్ లో కూడా సీలింగ్లు చేస్తున్నాయండి పిఓపితో. సెకండ్ బెడ్రూమ్ లోకి వెళ్దామండి. బర్త్డే ఫంక్షన్లు కూడా హాల్లో చేసుకోవచ్చండి, అంత పెద్ద హాల్ ఇచ్చున్నాడు. మనం బెడ్రూమ్ లో చూసినట్టయితే వుడ్ వర్క్ చేస్తుందండి, అంటే సీలింగ్ కూడా చేసింది, లైటింగ్ కూడా ఇచ్చున్నారు, డిస్కో లైటు. ప్లస్ బాత్రూమ్ లో సీలింగ్ కూడా చేస్తున్నారండి. డ్రెస్సింగ్ అద్దం కూడా ఇచ్చున్నారండి బెడ్రూమ్ లోనే. ఇప్పుడు మనం డైనింగ్ హాల్లోకి వెళ్దాం. చూడండి డైనింగ్ హాల్ కూడా ఎంత పెద్దది ఇచ్చుండారో. ఇప్పుడు చూస్తున్నట్టయితే సీలింగ్ డైనింగ్ హాల్లో కూడా చేస్తున్నారు. విండోస్ కూడా సూపర్గా ఇచ్చున్నారండి. ఇది పూజ గది అండి. పూజ గదిలో కూడా సీలింగ్ చేస్తుంది. లోపల చూడండి ఒకసారి. ఇప్పుడు మనం కిచెన్ రూమ్ లో చూద్దాం. కిచెన్ రూమ్ లో వచ్చి చూడండి, వుడ్ వర్క్ చేసేస్తుంది. హ్యాండ్ వాష్ ఇచ్చే ఇచ్చున్నారు. హ్యాండ్ వాష్ కి సీలింగ్ సూపర్ అండి. సీలింగ్ కూడా ప్రతి రూమ్ లో చేస్తున్నారు, ఎక్సలెంట్ అండి. నెంబర్ వన్ క్వాలిటీ పిఓపితో చేస్తున్నారు. వుడ్ వర్క్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా నెంబర్ వన్ క్వాలిటీని వాడున్నారండి ఈ హౌస్ లో. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ అంతా బీవీ నగర్ లో ఉందండి. బీవీ నగర్ లో ఎక్కడ అనేది కావాలంటే kiran real estate సంప్రదించండి.
హౌస్ వీడియోస్, ఫ్లాట్లు, ఓపెన్ ప్లాట్స్ ఏమైనా కావాలంటే సంప్రదించండి. Kiran real estate, successful your dream. Thank you for watching. Please subscribe.